Akkineni Nageswararao all time hit మూవీస్లో ప్రేమాభిషేకం ఒకటి. దాసరి నారాయణరావు డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమా యాభై ఏడేళ్ల వయసులో అక్కినేనికి అదిరిపోయే హిట్ను అందించింది. అక్కినేని నాగేశ్వరరావుకి వీరాభిమాని దాసరి నారాయణరావు. ఏఎన్ఆర్తో హిట్ మూవీ చేయాలన్న తపనతో అప్పటి వరకు ఇచ్చిన రెండు ఫ్లాప్ సినిమాలను మరో సినిమాతో చెరిపేయాలన్న పట్టుదలతో రాసిన కథ ప్రేమాభిషేకం. నిజానికి ఈ సినిమాలో కొత్త కథేమీ చూపించలేదు దాసరి. దేవదాసులో దేవద, పారు, చంద్రముఖిలను పోలిన పాత్రలతో ప్రేమ్నగర్లోని లవ్ స్టోరీని కలగలిపి చేసిన కథ ప్రేమాభిషేకం. కానీ దర్శకరత్న దాసరి మ్యూజికల్ స్క్రీన్ ప్లే బాగా వర్కౌట్ అయింది. ఆయన రాసిన కథ, పాటలు, చక్రవర్తి సంగీతానికి ఏఎన్ఆర్, జయసుధ, శ్రీదేవిల అభినయం తోడై ప్రేమాభిషేకం ప్రేక్షకాభిమానం పొందింది. సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో పాటు ఏఎన్ఆర్ను కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేసింది. అంతేకాదు, యాభై ఏడేళ్ల వయసులో అక్కినేనికి బ్లాక్ బస్టర్ హిట్ను అందించి రికార్డ్ క్రియేట్ చేసింది. అంతేకాకుండా పద్దెనిమిదేళ్ల వయసు ఉన్న శ్రీదేవితో తనకంటూ దాదాపు నలభై ఏళ్లు పెద్దవాడైన అక్కినేనితో డ్యూయెట్లు, రొమాంటిక్ సీన్స్ చేయించడం ఈ సినిమాకే హైలైట్. ప్రేమాభిషేకం సినిమా దేవదాస్ సినిమాను పోలి ఉంటుంది. రాద్ధాంత ప్రేమ కథలను మన ఆడియన్స్ ఆదరిస్తారో లేదో అనే డౌట్తోనే ఈ సినిమాను తెరకెక్కించారు. కానీ అనుకున్న దానికంటే ఎక్కువగా స్పందన రాబట్టింది ప్రేమాభిషేకం. రాజేష్ పాత్రలో ప్రేమ, త్యాగం కనిపించేలా దాసరి అద్భుతమైన స్క్రీన్ ప్లేను రాశారు. అప్పటి యూత్ ఆడియన్స్ను ఉర్రూతలూగించేలా లవ్ స్టోరీతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కళ్ళల్లో నీళ్లు తిరిగేలా సెంటిమెంటును కూడా అద్భుతంగా చూపించారు ఈ కథలో. ప్రేమ, పెళ్లి, అపార్థాలు, మానసిక సంఘర్షణలు, వేదన, త్యాగం ఇలా ప్రేమాభిషేకం సినిమాలో చూపించిన ఎలిమెంట్స్ ఈ తరం ప్రేక్షకులకు కూడా సినిమాను కనెక్ట్ చేస్తుంటుంది. అసలు హీరో చనిపోవడం ఏమిటి అన్నవారు ఉన్నారు. సినిమాకు క్లైమాక్స్ ఇలానే ఉండాలి అని లేదు, ఎలాగైనా ఉండొచ్చు. కానీ అది ఆడియన్స్ని కన్విన్స్ చేసే విధంగా ఉండాలి. ప్రేమాభిషేకం సినిమాలో క్లైమాక్స్తో ప్రేక్షకులను సంతృప్తి చెందేలా చేశాడు దాసరి. తన ప్రతిభతో హీరో మరణాన్ని కూడా పాజిటివ్గా తీసుకునేలా కథను మలిచాడు. అసలు అక్కినేని ఫ్యాన్స్ ఈ విషయాన్ని యాక్సెప్ట్ చేశారంటే సినిమా ప్రభావం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రేమాభిషేకం సక్సెస్లో కథతో పాటు నటీనటుల పాత్రలు, వారి నటన కారణంగా అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రేమాభిషేకం కథకు రాజేష్ పాత్రలో ఏఎన్ఆర్ ప్రాణం పోశారు. యాభై ఏడేళ్ల వయసులో కూడా కుర్ర హీరోలో ఆయన నటన అద్భుతం అని చెప్పాలి. అసలు ఆయన ఎలా మెయింటైన్ చేయగలిగారు అనేది నిజంగా ఫ్యాన్స్కి పెద్ద ప్రశ్న. ఈ సినిమాలో ఏఎన్ఆర్ తండ్రిగా నటించిన ప్రభాకర్ రెడ్డి తనకంటే ఓ పదేళ్లు చిన్నవాడు. కానీ ఆ వయసు తేడా ఎక్కడా కనిపించలేదు. ఏఎన్ఆర్ అలవాట్లు, డైట్ ఆయన్ని ఎప్పటికీ యువకుడిలా ఉండేలా చేసిందని చెప్పవచ్చు.
ప్రస్తుతం నాగార్జున కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నారు. ఇక ఏఎన్నార్ నటన తాగుబోతుగా మరోసారి దేవదాసుని గుర్తు చేశారు. డ్యాన్సులతో యువతులను ఉర్రూతలూగించారు. పాటలు, రొమాన్స్లతో గిలిగింతలు పెట్టారు. సెకండ్ హాఫ్ నుంచి సెంటిమెంట్తో మనసును పిండేశారు. ఏఎన్నార్తో పాటు దేవి పాత్రలో శ్రీదేవి అద్భుతంగా నటించింది. ఏజ్ గ్యాప్ పక్కన పెట్టి మెచ్యూర్డ్ యాక్టింగ్ చూపించింది. ఇక వేశ్య పాత్రలో జయసుధ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తన సహజ నటనతో ఆమె అద్భుతం చేసింది. ఇక డాక్టర్ చక్రవర్తిగా మోహన్ బాబు తన పాత్రను పరిధి మేరకు పండించారు. గుమ్మడి, ప్రభాకర్ రెడ్డి, పద్మనాభం, హరీష్ ఎవరికి వారు తమ నటనతో సినిమాను సక్సెస్ వైపు మళ్లించారు. ప్రేమాభిషేకం సినిమాకు తెర ముందే కాదు, తెర వెనుక కూడా అద్భుతాలు చేసిన వారు ఉన్నారు. మరీ ముఖ్యంగా దాసరి నారాయణరావు ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు. సినిమా మధ్యలో దాసరి, అక్కినేని మధ్య ఓ సీన్ విషయంలో విభేదాలు వచ్చాయి. అందరూ పట్టు పట్టుకొని కూర్చున్నారు. షూటింగ్ కూడా ఆగిపోయింది. దాంతో అన్నపూర్ణమ్మ కల్పించుకొని వివాదం ముగించారట. నిస్సందేహంగా దాసరి నారాయణరావు కెరీర్లో అత్యంత విజయవంతమైన చిత్రంగా ప్రేమాభిషేకాన్ని పేర్కొనవచ్చు. ఎందుకంటే అతను ఏఎన్నార్ సరిగ్గా సరిపోయే కథను చాలా జాగ్రత్తగా రూపొందించాడు. ప్రేక్షకుల పల్స్ ఎలా ఉంటుందో, ఏఎన్నార్ని తెరపై ప్రేక్షకులు ఎలా చూడాలనుకుంటున్నారో ఆయనకి తెలుసు. ఏఎన్నార్కి ఎలాంటి డైలాగులు సరిపోతాయో, ఏ రకమైన సెంటిమెంట్ సన్నివేశాలు మహిళా ప్రేక్షకులను ఆకర్షిస్తాయో అతనికి పూర్తిగా తెలుసు. కమర్షియల్గా విజయవంతమైన సినిమా చేయడానికి దాసరి ఈ అంశాలన్నింటినీ సరైన నిష్పత్తిలో జోడించి ఎటర్నల్ ఫిల్మ్ రెసిపీని ఆడియన్స్కి టేస్ట్ చూపించాడు. ఏఎన్నార్కి యాభై ఏడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తనను యువకుడిగా చూపించడం చాలా పెద్ద టాస్క్. అది కూడా పద్దెనిమిదేళ్ల వయసులో ఉన్న శ్రీదేవి వంటి యంగ్ హీరోయిన్ని తీసుకుని ప్రయోగం చేయడం, అది సక్సెస్ అయి ప్రేక్షకుల మన్ననలను పొందగలిగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దసరా బుల్లోడు, ప్రేమ్నగర్ చిత్రాలతో కమర్షియల్గా అద్భుతమైన
సాధించిన తర్వాత పదేళ్ల తర్వాత ఏఎన్నార్కి ఇంత పెద్ద హిట్ అవ్వడంలో దాసరి పాత్ర ఉంది. అంతకుముందు ఏఎన్నార్తో దేవదాసు మళ్లీ పుట్టాడు, రావణుడే రాముడైతే లాంటి ఫ్లాపుల తర్వాత మరింత పట్టుదలతో ప్రేమాభిషేకం సినిమా మేకింగ్లో ఎలాంటి పొరపాటు చేయకుండా.
తెరకెక్కించి విజయం సాధించాడు దాసరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.